మనందరూ ఇప్పుడు కులపరంగా మతపరంగా వర్ణ వర్గపరంగా విడిపోయి ఉన్నాం ఈ నిజమే విడిపోయిన మన కలవాల్సిన తరుణము బుద్ధుడి ధర్మం ప్రకారం మనం కలవాలి ఏ దానికోసం బుద్ధుడు త్యాగం చేసిండో దేనికోసమే బాబాసాహెబ్ అంబేద్కర్ తన భార్య ఉత్తముడు ఎవరు ఉత్తమ జాతి ఏంటి ఉత్తమ కులం ఏంటి ఉత్తమ మతమేంటి అని ఒకసారి ప్రశ్నిస్తాడు దానికంటే ముందు నీకు ఏం కావాలి ఆనంద చెప్పు ఈ ప్రశ్నకు అలుతున్నావు ఏంటి ఆనంద నీకంటే ఆనందుడు ఏమంటే మీరు మేలైన అశ్వ వృక్షాల గురించి చెప్పారు మీరు మేలైన పక్షుల గురించి చెప్పారు మేలైన అనేక విషయాలు చెప్పారు కానీ మనుషుల గురించి చెప్పట్లేదు ఏం అప్పుడు చెప్తారు मेरे ने मेरे ने पुलामुंडे दो। हाँ अच्छा ना। पुलामुंडे। पुलामुंडे पुलामुंडे। पुलामुंडे मतमुंडे। तुम तमुंडे उठा दो। तो मतमुंडे उठा दे। मतमुंडे। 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 मत అందరికీ బయటపడేస్తున్నాము మనుషులు మీరు అయ్యా గురువులో ఉంటుంది ఒక చిన్న ఒక ఒకటే ఒకటి బుద్ధుడి గురించి చెప్పేసి ఫోన్ చేస్తా దాని రాయలసీమ అధ్యయనం చేశాడు చెప్తున్నా నేను బుద్ధుడికి ఒక శిష్యుడు ఉంటాడు నా దగ్గర వద్దు నా కొద్దు నిలబెట్టింది ఒకరోజు సమాంత్ర అరుణ్ సార్ రాసిన పుస్తకంలో నా పేరులో గౌతం ఉంది కాబట్టి హ్యాపీ ఫీల్ అయ్యాడు సరే కూడా కాదు అక్కడ పాప కూడా ఏమంటే అంటే భగవాన్ నా పేరు మార్చవా అంటాడు పేర్లు ఏముండదు నా బాబు నువ్వు పోరా అంటే పోడు ఇక పోతా ఉంటాడు పోతా అంటే ఒక శవం ఏదైతుంది ఆ పాప కొడుకు ఎవరు శవం ఎవరు చనిపోయారంటే జీవకుడు చనిపోయాడు అని చెప్తాడు జీవకుడా జీవకుడు చనిపోవడం ఏంటి మన యొక్క బుద్ధిలో ఉండాలి మన యొక్క గుణంలో ఉండాలనే ఉద్దేశంతో పాపకుడు పాపకుడు పేరుతోనే ఆయన బౌద్ధ భిక్షుగా కొనసాగుతాడు కాబట్టి సమయం తక్కువ ఉన్నది కాబట్టి చాలా విషయాలు బుద్ధుడికి సంబంధించిన అంశాలు ఏవైతే ఉన్నాయో బాబాసాహ్ అంబేద్కర్ ఫస్ట్ బుద్ధుడిని పట్టుకొచ్చి ఈ దేశంలో బౌద్ధం ధర్మ పుడద్దానికి కూడా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ నిలిచిపోయాడు కాబట్టి డాక్టర్ బాబాసాబ్ అంబేద్కర్ డాక్టర్ బాబాసాబ్ అంబేద్కర్ థ్యాంక్ యూ ఈనాటి రెండు వేల ఐదు వందల అరవై తొమ్మిదవ వైశాఖ బుద్ధ పౌర్ణమి కార్యక్రమాన్ని ఉద్దేశించి పివి సిద్ధార్థ గారు బుద్ధుడి యొక్క బోధనతో పాటు బాబాసాహెబ్ అంబేద్కర్ మనకు అందించినటువంటి అనేక విషయాల మీద పూర్తి పరిజ్ఞానాన్ని అందించినందుకు వారికి ముందుగా జేబీములు సో ఈనాటి కార్యక్రమానికి తెలంగాణ ఆంధ్రప్రదేశ్ భారతదేశంలోనే మనువాదుల గుండెల్లో నిద్రపోయి మనువాదులు భారతదేశంలో ఉన్నటువంటి తొంభై శాతం ప్రజల యొక్క అస్తిత్వాన్ని సర్వనాశనం చేసినటువంటి సిద్ధాంతాల మీద బాబాసాహెబ్ అంబేద్కర్ వారసుడిగా బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క రచనలు బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క సిద్ధాంతాన్ని గ్రామ గ్రామాన తెలంగాణ వ్యాప్తంగా ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా వ్యాపింపజేస్తూ తన పరిజ్ఞానంతో చైతన్యవంతం చేస్తున్నటువంటి మహోన్నతమైనటువంటి నాయకుడు రెంజల రాజేష్ గారిని వేదిక మీదుకి రావాల్సిందే కూర్చున్నాం జ్ఞానం అజ్ఞానం మూఢత్వం సైన్స్ వీటన్నింటి పరిజ్ఞానాన్ని ప్రజా చైతన్యం చేస్తూ ఉన్నటువంటి మూఢ నమ్మకాల నిర్మూలన జాతీయ నాయకులు తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు బైరి నరేష్ గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందే కోరుచును జిల్లా అధ్యక్షుల వారు వీరికి కండోరం కప్పాల్సిందే వెంకట గారు ღጾქიጜძაბ ჯაჩყბ ancial 자꾸 ზმაბ ღገბე შვიი Zeit

I'm no, gonna no, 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 no. జాతి ముద్దు బిడ్డ పైరి నరేషు ఆ మనువాదుల కుండల్లో అగ్గి పిడుగు జాతి ముద్దు బిడ్డ పైరి నరేషు ఆ మనువాదుల కుండల్లో అగ్గి పిడుగు అతి మనిషి మేలు కోరి సాయం అవుతాము అంధకారపు కులమతాల బంద విడతము అతి మనిషి మేలు కోరి సాయం అవుతాము అంధకారపు కులమతాల బంధ విడతముయం బటుంటాయన్నా ప్రశ్నించే మనువాది ఒక్కరి సొంతము దేశము అనువాది సొస్తపంది ఒక్కరి సొంతము ఎంబటుంచే కంతులు దయన్న ప్రశ్నించే కంతులు ఈ దేశము అనువాది సొస్తపంది ఒక్కరి సొంతము దేశము అనువాది సొస్తపంది ఒక్కరి సొంత మనసి దొంగలు తొంద్రు కవిడ జాతి ముందు బిడ్డ బైరినరే

అక్కి పెడుగుడ జాతి ముద్దూ ఇష్టమైరి నరేషు ఆ మనుబాతుల కొందర్లో అక్కి పెడుగు సాటి మనిషి మేలు కోరి సాయం అవుతాము అంత పూలే అంబేద్కరు పూలే అంబేద్కరు పూలే అంబేద్కరుల చైతన్య తేజము చైతన్య తేజము చైతన్య తేజము అయ్యగిర నల్ల జెండా ప్రశ్నించే నైజము ప్రశ్నించే నైజము ప్రశ్నించే నైజము మనిషివర్ తిల్లంటూ నువ్వు ఇచ్చే నినాద నరేషు కుందల్లో అక్కిడుగుడ జాతి ముద్దూపి ఆమనువాతుల కుందో అగ్గిడుగు సాటి మనిషి మేల్లు కోరి సాయం అవుతాము అంధకారపు కులమతాల బత విడతము సాటి మనిషి మేల్ కోరి సాయం అవుతాము అంధకారపు కులమతాల బత విడతము